అందరికీ నమస్కారం. సన్యాసులు భిక్షకి వెళ్ళడం సాంప్రదాయం. ఇలా నలుగురు శిష్యులతో కలిసి కలకత్తాలో ఒక వీధిలో సన్యాసులు భిక్షకి వెళ్ళారు. అలా నలుగురు శిష్యులతో కలకత్తాలో ఒక వీధిలో వీరు యాచన చేస్తున్నారు. మరీ పెద్ద చప్పుడు కాకుండా ఒక మోస్తరు ధ్వనితో గంట కొడుతూ భవతీ భిక్షాందేహి అని అడుగుతున్నారు. ఒక ఇంట్లో నుండి చేయి ఖాళీ లేదు పొమ్మని సమాధానం వచ్చింది. ఒక ఆమె సగం పాడైపోయిన అరటిపండు వేసింది. ఒక ఆమె ఒంటికాలతో లేచి తిట్టింది, శాపనార్థాలు పెట్టింది, ఊగిపోయింది. ఒకరిద్దరు భిక్షాపాత్రలో బియ్యం పోశారు. పాడైపోయిన అరటిపండు భాగాన్ని తొలగించి బాగున్నంత వరకు దారిలో కనపడిన ఆవుకు పెట్టి వారు మఠం చేరుకున్నారు. వారి వారి పనుల్లో మిగిలిపోయారు. మధ్యాహ్నం భోజనానంతరం ఒక శిష్యుడు చాలా దిగాలుగా గుమ్మానికి ఆనుకుని కుమిలిపోతుండడాన్ని చూశాడు గురువు. నెమ్మదిగా అతడి దగ్గరికి వెళ్ళి కారణం కోసం ఆరా తీశాడు. పొద్దున్న భిక్షకు వెళ్ళినప్పుడు ఆమె తిట్టిన తిట్లు, శాపనార్థాలు, ప్రదర్శించిన కోపం నన్ను చాలా బాధ పెడుతోంది, వికారంగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను అన్నాడు శిష్యుడు. అప్పుడు గురువు సమాధానం అతడి చేతే చెప్పించి ఇలా ఓదార్చాడు. గురువు, మనకు భిక్షలో ఈరోజు ఏమేమి వచ్చాయి? శిష్యుడు, సగం పాడైపోయిన అరటిపండు, కొద్దిగా బియ్యము. గురువుగారు, మనం మఠానికి ఏం తెచ్చుకున్నాం? శిష్యుడు, కొంచెం అరటిపండు ఆవుకు పెట్టేసి బియ్యాన్ని మాత్రం తెచ్చుకున్నాం. గురువుగారు, మరి తెచ్చుకున్న వాటిలో తిట్లేనప్పుడు అవి నీవు కావు, నీతో రాలేదు. మనం తీసుకున్నది అరటిపండు బియ్యమే కానీ తిట్లను కాదు. అవి వాటిని ఇక్కడికి మోసుకొని రాలేదు. రానిదానికి లేనిదానికి అకారణంగా ఎందుకు బాధపడుతున్నావు అన్నాడు. శిష్యుడు, నిజమే స్వామి అన్నాడు.
మనము అంతే, తలుచుకుని తలుచుకుని ఆనందించాల్సిన, పొంగిపోవాల్సిన ఎన్నింటినో వదిలేసి ఎవరెవరివో ఎప్పటెప్పటివో అన్నవారికే గుర్తు కూడా ఉండని తిట్లను, కోపాలను, అవమానాలను తలుచుకుని తలుచుకుని బాధపడుతుంటాం. ఏ వివేకవాణి వచ్చి చెప్పాలి మనది అకారణ బాధ అని, మనది అకారణ బాధ. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.